హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural &vloges. ఈరోజు వచ్చేసి అయితే సారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇగో నేను కట్టుకున్న చూసారా, ఈ సారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కళ్యాణ్ కాటన్లో అయితే ఇది వచ్చేసి పళ్ళు పాటు. చీర అయితే ముసలోళ్ళు కట్టుకుంటారు అంటారు కదా, నేను కట్టుకుంటే కూడా ఎలా ఉందో చెప్పండి. ఓన్లీ ఎనిమిది వందల యాభై free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తాను. ఇదైతే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఇవైతే ఎక్సలెంట్గా ఉంటాయి. నేను కట్టుకున్నా కదా సేమ్ అలాగే ఉంటుంది. ఓకేనా? ఓన్లీ ఎనిమిది వందల యాభై free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తాను. నెక్స్ట్ ఈ సారీస్లో అయితే కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది, సూపర్ కలర్ కాంబినేషన్. ఓన్లీ ఐదు వందల డెబ్బై free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తాను. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి అయితే బ్లౌజు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్లౌజు కాదేమో అనుకుంటారు కదా, అవుతుంది పక్కా బ్లౌజ్ అయితే అవుతుంది. చాలా బాగుంటుంది. మిరర్స్ తోటి ఇట్లా సన్న చెమ్కీతోటి అయితే వచ్చింది. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి అయితే చీర. ఇది ఇదైతే చీర, ఇదిగో ఇలా ఉంటుంది పళ్ళు పార్ట్. చీర మొత్తం అయితే ఇలా ఉంటుంది. ఐదు వందల డెబ్బై free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తాను. ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. సారీస్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్, క్లాత్ అయితే షైనింగ్ క్లాత్ అండి, సూపర్గా చెమ్కా ఇస్తుంది. ఇదైతే ఓన్లీ ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. చాలా అంటే చాలా బాగుంటుంది. స్మూత్గా ఇట్లా నైట్లో ఫంక్షన్లో కట్టుకుంటే అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అయితే బ్లౌజు. ఇది షైనింగ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. షైనింగ్ ఇస్తుంది క్లాత్ అయితే. బ్లౌజ్ అయితే సూపర్గా ఉంది. ఇది వచ్చేసి చీర మొత్తం ఎలా ఉందో చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఇది చీర మొత్తం ఇలాగే ఉంటుంది, సేమ్ ఎక్సలెంట్ క్లాత్. ఇట్లయితే చెమకా ఇస్తుంది చూసారా, లైట్ల పవర్స్కి అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? ఓన్లీ ఐదు వందలు free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, పట్టు శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఎగ్దామ్ ఉంది. ఓకేనా? ఓన్లీ ఏడు వందల నలభై ఫ్రీ షిప్పింగ్. ఫుల్గా అసలు చాలా తక్కువలో పట్టు శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్.
ఓకేనా? కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. క్లాత్ విషయంలో కూడా సూపర్గా ఉంది. క్లాత్ వచ్చేసి అయితే మీకైతే ఇందులో అయితే నేను బ్లౌజ్ చూపిస్తాను ఎలా ఉంది అన్నది. మొత్తం అయితే ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఓపెన్ చేస్తే ఏంటంటే మళ్ళీ ఫోల్డింగ్ రాదనమాట నాకు. ఇది వచ్చేసి పళ్ళు పట్టు, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి అయితే ఇలా వస్తుంది బూటా లెక్క. ఓకేనా? ఇదైతే ప- పళ్ళు పాటు ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. సూపర్గా ఉంది. ఓన్లీ ఏడు వందల నలభై ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. ఇంత తక్కువలో అయితే పట్టు శారీస్ అయితే మీకైతే రావు. చిన్న బార్డర్ తోటి సూపర్గా ఉంది. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.